ఎవరండి ఈయన ప్రజలకు దండం పెడుతున్నాడు? బాల గంగాధర్ తిలక, అబ్దుల్ కలాం ఆజాదా, పండిట్ జవహర్లాల్ నెహ్రూనా, లేదా దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీనా? కాదురా, వీళ్ళందరూ కాదురా. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచిన ఇంతవరకు ఎవ్వడు చేయలేనటువంటి పనులను కేవలం 5 ఏళ్లలో చేసినటువంటి దమ్మున్న మగాడు, రోషమున్న మొనగాడు, ప్రజలను మోసగించి సొంత మామకే వెన్నుపోటు పొడిచినోడు కాదురా. చాటుమాటున సికండి రాజకీయాలు చేసినోడు కాదురా. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య మంటలు రేపి ఆ మంటల్లో చలి కాచుకుంటూ అధికారాన్ని చెలాయిస్తున్నవాడు అంతకన్నా కాదురా. ఇచ్చిన మాట కోసం అధికారాన్ని సైతం వదులుకునేవాడు. ఎవడి కిందో బానిసలా ఉండడం కన్నా బయటకు వచ్చి ఆ బానిస సంఖ్యలను తెంచేవాడు. పెత్తందారులను సైతం పడగొట్టి పేదవాడి పక్షాన నిలబడేవాడు. ప్రాణాలు పోతుంటే తన ప్రాణాలను సైతం అడ్డేసి మరి పేదవాళ్ల ప్రాణాన్ని